చెప్తే వినకపోతే చెడంగా చూడాలంటారు, అదే అయింది కస్టమర్ విషయంలో.
ఎంత పడ్డా సార్ టోనర్ అది?
ఏది?
అదే ఇది ఆన్లైన్లో తీసుకున్నారు కదా?
అదే నా డబ్బలేదా?
ఆన్లైన్లోనే తీసుకో, ఆయన తీసుకొని ఆయన వాడలేదని మీకు ఇచ్చిండా?
నాకు ఇచ్చింది. ఆ, నాకు వచ్చేది మరి అది ఫోటో పెట్టు అంటే పెట్టిండు, పెడితే వచ్చేది అని నేను అన్నా.
మీకు కొంప ముంచింది. ఇప్పుడు
అది చూసి
ఇప్పుడు ఏమవుతుందంటే ఆ జెన్యున్ టోనర్ది మొత్తం డెవలపర్ ఉంటుంది, ఆ టోనర్ మొత్తం డెవలపర్లకు పోతుంది, డెవలపర్ నుంచి పేపర్ మీదకి వస్తుంది.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు ఏమైంది, డెవలపర్లో ఉన్న ఒరిజినల్ టోనర్ అయిపోయింది, ఈ డమ్మీ టోనర్ది ఇప్పుడు డెవలపర్లో పడ్డది.
ఆ, ఆ,
ఆ డెవలపర్ రెండి ఇప్పుడు మీకు ప్రింట్ వస్తుంది.
ఆ,
ఆ డెవలప్ ఇప్పుడు మనం జెన్యున్ టోనర్ వేస్తామా, ఆ జెన్యున్ టోనర్ డెవలపర్లో ఉన్నది కదా, అది మొత్తం అయిపోయినాక ఈ ఈ టోనర్ అలా ఫిల్ అయితే అప్పుడు మీకు మంచిగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది ఉంటుంది అట్లా కూడా రాకపోతే ఇరవై ఐదు వేలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది, ఆ డెవలపర్ మొత్తం చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది.
ఆ. అప్పుడు వస్తుంది. ఎందుకు అంతగా? ఓ అయ్యా, ఇంత పెద్ద కథనా?
మరి ఏందనుకుంటున్నారు?
ఛీ.
ఇది జెన్యున్ టోనరు, ఇక్కడ స్కానర్ ఉంటుంది జెన్యున్ టోనర్కి, ఇక్కడ టోనర్ మీదనే, దానికి అట్లా రాదు.
ఉమ్. అచ్చా. ఆ. ఆ.